యువత అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ అన్నారు. నరవ విశాఖ ఇంజనీరింగ్ కళాశాలలో విశాఖ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో నవ సమాజ నిర్మాణం పేరిట పెందుర్తి పోలీసులు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ పాల్గొని విద్యార్థులకు సైబర్ క్రైమ్, మత్తు పదార్థాలు, మహిళలపై హింస, అసాంఘిక కార్యకలాపాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలు, సైబర్ క్రైమ్ వంటి అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండాలన్నారు. ఎక్కడైనా ఎప్పుడైనా ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే తక్షణమే తన పర్సనల్ నెంబర్ 7995095799కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చని సూచించారు. విశాఖలో ఏ ఒక్క వ్యక్తి కూడా డ్రగ్స్ వల్ల కానీ, సైబర్ నేరాల వల్ల కానీ బానిసలు కాకూడదని, ఆడవాళ్లు సురక్షితంగా ఉండాలని, నేరరహిత వైజాగ్ కోసం మనమందరం కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రతి కాలేజ్, హై స్కూల్, యూనివర్సిటీలో ఇటువంటి అవగాహన కార్యక్రమాలు చేపడితే పెనుమార్పు వస్తుందని భావిస్తున్నామని, వైజాగ్ సిటీ పోలీస్ పగలు రాత్రి తేడా లేకుండా అహర్నిశలు ఇదే లక్ష్యంతో పనిచేస్తున్నామని హామీ ఇస్తున్నామని సిపి అన్నారు.
డ్రగ్స్ లేకపోతే బతకలేము. డ్రగ్ కొనాలంటే డబ్బు కావాలి. నా ఉద్యోగం పోయింది, తల్లిదండ్రులు ఎంత కొట్టినా డబ్బు ఇవ్వట్లేదు. లీగల్ అని కొత్త ఫోర్స్ కూడా వచ్చింది. మీ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు స్కీమింగ్ నుండి బయటపడాలంటే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అది చూసి, ఎందుకంటే మనం అందరం ఏటీఎం కార్డు యూజ్ చేస్తాం, ముఖ్యంగా ఏటీఎం డెబిట్ కార్డు యూజ్ చేస్తాం కాబట్టి ఇది చాలా లో విశాఖ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో చైర్మన్ గారి సమక్షంలో, ప్రిన్సిపల్ గారి సమక్షంలో నవ సమాజ నిర్మాణం ప్రోగ్రాం పెట్టడం జరిగింది. యువత రేపటి పౌరులు. యువత ఎటువంటి పరిస్థితుల్లో డ్రగ్ అడిక్షన్, సైబర్ నేరాలు, ఆన్లైన్ క్రైమ్స్ అగేన్స్ట్ విమెన్లో పార్టిసిపేట్ చేయకూడదు. డ్రగ్స్ నుండి దూరంగా ఉండాలి. ఆన్లైన్ క్రైమ్ అగేన్స్ట్ విమెన్ నుండి దూరంగా ఉండాలి. సైబర్ నేరాలు జరగనీయకుండా చూడాలి. ఈ అన్ని క్రైమ్స్ జరగనీయకుండా పోలీస్కి సహకరించాలి. మన ఉద్దేశం వైజాగ్ నగరంలో ఒక వ్యక్తి కూడా డ్రగ్స్ అడిక్షన్ వల్ల సఫర్ కాకూడదు, సైబర్ నేరాల వల్ల సఫర్ కాకూడదు, ఆన్లైన్ క్రైమ్స్ వల్ల ఎవరు సఫర్ కాకూడదు. ఆడవాళ్ళు సురక్షితంగా ఉండాలి. నేరరహిత వైజాగ్ కోసం మనం కలిసికట్టుగా పనిచేయాలి.
ప్రతి కాలేజ్, ప్రతి హై స్కూల్, ప్రతి యూనివర్సిటీకి మేము ఇలాగే వెళ్తాం, ఇదే ప్రోగ్రాం పెడతాం. అవగాహన కల్పిస్తే ఖచ్చితంగా మన వైజాగ్ నగరంలో పెనుమార్పు వస్తుందని మేము భావిస్తున్నాం. వైజాగ్ సిటీ పోలీస్ అహర్నిశ పగలు రాత్రి 24/7 ఇదే లక్ష్యంతో పనిచేస్తారండి. నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799 అందరికీ ఇవ్వడం జరిగింది. మీ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే, సమాచారం ఉంటే దయచేసి మాతో షేర్ చేయండి. మేము ఖచ్చితంగా మీకు సాయం చేస్తామని మరొకసారి హామీ ఇస్తున్నాం. Thank you.